ప్రశాంత్ కిషోర్ ఈ పేరు రాజకీయాల్లో ప్రభంజనం. ప్రత్యక్ష రాజకీయాల్లో అంత యాక్టివ్గా లేనప్పటికీ రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ అందరికీ సుపరిచితమే. బీహార్కు చెందిన ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను అందుకోవడం ఎవరి సాధ్యం కాదనే చెప్పుకోవాలి. తన చాణక్యంతో దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో పలు రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చేలా చేశారు. ఒకానొక దశలో పీకే ఫిక్స్ అయితే వార్ వన్ సైడ్ అన్నట్లుగా సాగింది. తన వ్యూహాలతో ప్రత్యర్థులను తుత్తునియలు చేశారు. తాజాగా ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ఆసక్తిగా మారాయి. దక్షిణాదిలో బీజేపీ గాలి వీస్తోందనే సంకేతాలు ఇచ్చారు పీకే. దక్షిణాదిలోని తమిళనాడు, తెలంగాణతో పాటు పశ్చిమ బెంగాల్లో బీజేపీకి ఊహించని ఫలితాలు వస్తాయని జోస్యం చెప్పారు. ఇక పీకే జోస్యంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఏమాత్రం బీజేపీ ప్రభావం లేని రాష్ట్రాల పేర్లను ప్రశాంత్ కిషోర్ తెరపైకి తేవడంతో పాటు బీజేపీకి అనుకూలంగా ఫలితాలు వస్తాయని చెప్పడం ఉత్కంఠ రేపుతోంది. అసలు పీకే చెప్పింది సాధ్యమవుతుందా? ఇంతకు ముందు పీకే జోస్యం ఫలించిందా అంటే అవుననే చెప్పాలి. పీకే కొన్ని పార్టీలను అధికారంలోకి తీసుకువచ్చేందుకు చాలానే కృషి చేశారు. 2018లో బీజేపీతో కలిసి పనిచేశారు ప్రశాంత్ కిషోర్. మోదీ నాయకత్వానికి పలు సూచనలు, సలహాలు ఇచ్చిన తన మార్కును చూపించారు. దేశంలో బీజేపీ గాలి వీచేలా చేయడంలో ప్రశాంత్ కిషోర్ పాత్ర కూడా ఉందనడంలో సందేహం లేదు. పీకే డైరెక్షన్లోనే బీజేపీ అధికారంలోకి వచ్చిందని పలువురు అభిప్రాయాలు సైతం వ్యక్తం చేశారు. ఆ తర్వాత 2019లో వైసీపీ వ్యూహకర్తగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం కొనసాగింది. 175 అసెంబ్లీ స్థానాలకు గాను 151 సీట్లలో విజయం సాధించింది వైసీపీ. ఇక కేసీఆర్, ఏఐఏడీఎంకే కూడా ప్రశాంత్ కిషోర్తో మంతనాలు జరిపింది. అటు కమల్ హాసన్ కు కూడా పీకే పనిచేసినప్పటికీ అక్కడ అంత ప్రభావం చూపలేదు. అయితే స్టాలిన్ గెలుపులో మాత్రం పీకే పాత్ర ఉందని పలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో సైతం పీకే మంతనాలు జరిపినప్పటికీ అది ఏమాత్రం ముందుకు సాగలేదు. ఆ తర్వాత బీహార్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన పీకే నితీష్ పార్టీలో చేరారు. నితీష్ తర్వాత పీకేనే అన్నట్లుగా ప్రచారం సాగింది. అయితే కొన్ని రోజులకే నితీష్ తన పార్టీ నుంచి పీకేను సాగనంపారు. ప్రశాంత్ కిషోర్తో కలిసి బీజేపీ నాటకాలు ఆడుతుందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ తర్వాత పీకే మళ్లీ వ్యూహకర్తగా అవతారమెత్తి ముందుకు సాగుతున్నారు. తమిళనాడులో బీజేపీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా లేదు. తమిళ ప్రజలు జాతీయ పార్టీలకు ప్రాధాన్యత ఇవ్వరనేది జగమెరిగిన సత్యం. అక్కడ ఎప్పుడూ ప్రాంతీయ పార్టీల ప్రభంజనమే కొనసాగుతుంది. జాతీయ పార్టీలు అరకొర సీట్లు గెలిచిన సందర్భాలు కూడా లేవనే చెప్పుకోవాలి. అలాంటి తమిళనాడులో రాబోయే రోజుల్లో బీజేపీకి ఊహించని ఫలితాలు వస్తాయని పీకే చెప్పడం ఆశ్చర్యాలని కలిగిస్తోంది. ఇక తెలంగాణలో గత ఎన్నికల్లో బీజేపీకి 4 ఎంపీ సీట్లు వచ్చాయి. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాల్లో గెలిచినప్పటికీ ఆశించిన ఫలితాలు రాలేదు. ఇప్పుడు ఆ 4 సీట్లు కూడా వస్తాయా రాదా అనేది క్లారిటీ లేదు.
మరోవైపు పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ పార్టీకి కంచుకోటగా ఉంది. అక్కడ బీజేపీకి 18 సీట్లున్నాయి. ఇక ఈ మూడు రాష్ట్రాల్లో బీజేపీ రాజకీయ భవిష్యత్తుపై పీకే చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి.
Please subscribe dot news.